ఇప్పుడు 23 నుంచి, అంటే గతంలో మీ నెంబర్ తీసుకుంటున్నారు, 2019లో 23 నుంచి 300% మీరు పెరిగిన 69, 70 వరకు వస్తాయి ఒకటి అంచనా. సో ఇవాళ జనసేనకు 14 నుంచి 16, లేకపోతే బీజేపీకి 3 నుంచి 4, మొత్తం మీద ఎలా చూసినా కూడా మీకన్నా కూడా ఒక్క ఓటన్నా ఎక్కువ సాధించి అధికారంలోకి వస్తాం అనేది జగన్మోహన్ రెడ్డి అండ్ కో ధీమా. నేను ఇవాళ కొంత నాకు పెద్ద ఇష్టం ఉండదు కానీ ఓట్లు క్యాస్ట్ల గురించి మాట్లాడడం కానీ తప్పదు. ఎందుకంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ కాదు దేశవ్యాప్తంగా ఈ సామాజిక వర్గమో లేకపోతే కులమో అనే ప్రస్తావన లేకుండా రాజకీయాలు లేవు, ఎన్నికలు లేవు. ఇవాళ ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి మీరు ఓన్ చేసుకున్న బీసీ ఓటు గతంలో జగన్మోహన్ రెడ్డి పట్టుకెళ్ళిపోయారు, తిరిగి ఎంత శాతం మీరు దాన్ని తెచ్చుకోగలిగారు? అండ్ లోయర్ అండ్ మైనారిటీ వర్గాలు క్లియర్గా వైసీపీ వైపు వెళ్ళిపోయాయన్నది నాకు వస్తున్న రిపోర్టు. కాపు ఓటు గతంలో అటు వెళ్ళిపోయింది, ఇవాళ కొంత పవన్ కళ్యాణ్ ఇటువైపు తీసుకురాగలిగారు అని. సో మొత్తం అంతా ఇక్కడ సెంటర్ పాయింట్ ఆ బీసీ ఓట్లో మీరు ఎంతవరకు అట్టే పెట్టుకోగలిగితే దాన్ని బట్టి రిజల్ట్ ఉంటుంది అనే విషయాన్ని మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
మీరు చెప్పిన లెక్కల ప్రకారం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం ఒప్పుకోవాలి దాన్ని. అయితే పర్సంటేజ్ ఆఫ్ ఓటు దగ్గర గొత్తులోకి కాపు కానీ బీసీ కానీ చాలా ఎక్కువ పర్సంటేజ్, అంటే 90% అబవ్ ఈరోజు కూటమి వైపు ఉన్నదన్నది మాత్రం వాస్తవం. ఇక్కడ మీకు మనం మా గెలుపుకి ఏంటి ప్రామాణికం అన్న చెప్పాలనుకున్నప్పుడు మా గెలుపుకు మేము ఒకటే చెప్పగలను. నేనైతే ఏంటంటే middle class, below middle class, upper class, ఈ క్లాసెస్ అన్నీ కూడా ఇంచుమించులో 85% ఈవేళ కూటమి వైపు ఉన్నాయి. లోయర్ క్లాస్ ఏదైతే ఉందో అది 40% మా వైపు ఉంది.
అవునా?
మనం ఖచ్చితంగా మనం అనాలిసిస్ చేసుకోవాలనుకుంటే ఆ లెక్కల ప్రకారమైనా సరే మేము అబ్సల్యూట్ మెజారిటీ తోటి రేపు గవర్నమెంట్ మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఎస్సీ నోరి గారు, అంటే మీరు చెప్పిన దాని ప్రకారం ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఓటు చూసుకుంటే దాదాపు అరౌండ్ 27-28% అనుకుందాం, ప్లస్ are minus 2%. దాంట్లో కూడా మెజారిటీ మీ వైపు ఉందని మీరు నమ్ముతున్నారు.
మా వైపు లేదు. నేను చెప్పింది మీకు అర్థం, మీరు అక్కడ ఇదవుతున్నారు.
అదే అందుకే చిన్న కన్ఫ్యూజన్, అందుకే మళ్ళీ అడిగా.
మెజారిటీ జగన్మోహన్ వైఎస్ఆర్ వైపే ఉంది
Okay okay okay
ఆ ఓటు వరకు. కానీ మిగిలినటువంటి ఏదైతే మీరు 63% ఓటు బ్యాంక్ ఉందో 63%లో 80% అబవ్ మా వైపు ఉంది.
okay
ఆ లెక్కల ప్రకారం చూసుకున్నట్టయితే ఇవాళ ఓటింగ్ కూడా, ఓటింగ్ జరిగిన సరళంగానే మనం చూసుకుంటే 7 గంటలకే బయటకు వచ్చి నేను చెప్పిన పై వర్గాలన్నీ కూడా వాళ్ళు ఓటేసాయి.
గతంలో వాళ్ళలో 50% ఓటేసేవారు, 50% రానటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు చూసుకుంటే మీరు కింద వర్గాల నుంచే ఓటింగ్ శాతం తగ్గినటువంటి పరిస్థితి ఉంది. నేను నా బూతులను ఇప్పుడు దాకా మీరు మీ దీనికి వచ్చే ముందు నేను బూతులు అనాలిసిస్ చేసుకుంటే నాకు అర్థమైనటువంటి పరిస్థితి ఇది.
ఓకే,
ఇది ఒక జగ్గంపేటలోనే ఉండదు కదా, అన్ని దిక్కున అదే శరీరం ఉంటుంది.
అవును.
కాబట్టి ఏ లెక్కల ప్రకారం మనం చూసుకున్నా, ఇందాక నా నలుగురితోటి ఐదుగురితో వచ్చాను, అసలు ప్రజాస్వామ్య వ్యవస్థ ఉన్న దాన్ని అర్థం చేసుకున్నటువంటి ఏ రాజకీయ నాయకుడు ఆ మాట మా పొత్తుల గురించి మాట్లాడేటప్పుడు మాత్రం మేము సింగిల్గా వెళ్తాం మనగాళ్ళు అనుకుంటే మాత్రం నేనేమంటానంటే నీ ఎంత కాబట్టి నువ్వు సింగిల్గా వెళ్తావు, నేను ప్రజాస్వామ్యవాదిని కాబట్టి, ఒకసారి రిషి గారు, నేను ప్రజాస్వామ్యవాదిని కాబట్టి
అది ఆయన ధీమా. ఇప్పుడు అది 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 అదిగా నెహ్రూ గారు, అది ఆయన ధీమా. ఇప్పుడు 2019 ఎన్నికల్లో మీరు సింగిల్ గానే వెళ్ళారు, మొట్టమొదటిసారి తెలుగుదేశం సింగిల్గా వెళ్ళింది.
అరే సింగిల్గా వెళ్ళొచ్చు. మీకు ఒకటే రిషి గారు, Telugu Desam party from the beginning ఆవిర్భావం నుంచి కూడా పొత్తుల్ని ఆస్వాదించింది. భావసారూప్యం కలిగేటటువంటి రాజకీయ పార్టీలన్నింటినీ కలుపుకుని రాజకీయాల్లో గెలుస్తామని తెలిసిన వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది.
అవును.
ఆయా ఎన్నికల యొక్క పరిస్థితులకు అనుగుణంగా రాజకీయ పార్టీలు నిర్ణయం తీసుకుంటాయి. ఒక్కొక్కప్పుడు ఒకసారి 2014లో కలిసి పోటీ చేశారు, 2019లోకి వాళ్ళకి వీళ్ళకి కలియక కుదరలేదు.
అవును.
కుదరనటువంటి పరిస్థితుల్లో మార్పులు జరిగాయి. కానీ మేము సింగిల్గా ఎప్పుడు వెళ్ళలే, ఎప్పుడు కూడా కాంగ్రెస్ 2018లో కూడా కాంగ్రెస్ పార్టీతో వెళ్ళాం. 19లో పొత్తునికి మాత్రం ఆస్వాదించే పరిస్థితి తెలుగుదేశం పార్టీది ఎప్పుడూ ఉంటది. ప్రజాస్వామ్యవాది ఎవడైనా సరే కనుక్కునేది 10 మందికి శాసనసభలో చట్టసభల్లో మాత్రం ఎన్ని రాజకీయ పార్టీలు ఉంటే అన్ని రాజకీయ పార్టీలకి కూడా తాను ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం చట్టసభలు సక్రమంగా నడిచేటటువంటి పరిస్థితులు ఉంటాయి.
రైట్.
ఈ వన్ సైడ్ గేమ్ ఎప్పుడైతే కోరుకుంటామో అది నియంతృత్వానికి దారి చేస్తుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్యూర్ ఏంటి సార్? ఆ 151 సీట్లు రావడమే జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్.
అంటే ఆ హై హ్యాండెడ్నెస్, మీరు అంటున్న హై హ్యాండెడ్నెస్ అనేది, ఒక నిమిషం, మీరు అంటున్న హై హ్యాండెడ్నెస్ అనేది రాజకీయ పార్టీలు కాదు, రాజకీయ పార్టీలే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి విషయంలో అదే ఫీల్ అయ్యారు అని మీరు అంటున్నారు, అంతేనా?
ఆయన కనీసం అది కాదు సార్ రిషి గారే, ఇప్పుడు ఇక్కడ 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 నేను చెప్పేది పాలనలోనే కాదు పార్టీలో కూడా ఫెయిల్ అయ్యాడు రిషి గారు. అంతే, అది కాదు ఇక్కడ నేను అనేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫెయిల్యూర్ ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ ప్రభుత్వాన్ని కాదు పార్టీలో కూడా ఫెయిల్ అయ్యాడు ఆయన.
ఓకే, మోహన్ రెడ్డి గారు క్విక్ రియాక్షన్.
ఎందుకంటే అంత అబ్సల్యూట్ మెజారిటీ వచ్చింది కాబట్టి నాకు తిరుగులేదనేటటువంటి
రామ్మోహన్ రావు గారి దగ్గరికి వెళ్లే ముందు, రామ్మోహన్ రావు గారికి వెళ్లే ముందు మోహన్ రెడ్డి గారు క్విక్ రియాక్షన్. ఆయన ప్రభుత్వాన్ని నడపడంలోనే కాదు, మీలాంటి నాయకుల్ని నడపడంలో పార్టీలో కూడా ఫెయిల్ అయ్యాడా?
అట్లా ఎక్కడ జరగలేదు. ప్రభుత్వాన్ని సక్రమంగా నడిపినాడు. పార్టీలో ఈరోజు కూడా క్యాడర్ కావచ్చు, నాయకులు కావచ్చు, క్రమశిక్షణతో ఉన్నారంటే ఆయన ఈరోజు పార్టీ లీడర్గా ఆయన చేసినటువంటి ఎక్సర్సైజ్ కావచ్చు, మమ్మల్ని నడిపించే విధానం కావచ్చు, గవర్నమెంట్ నడపడంలో కూడా
ఉంటారు. రేపు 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 రిజల్ట్ అటు ఇటు అయితే ఉంటారా వీళ్ళందరూ గోడ దూకకుండా?
సచివాలయ వ్యవస్థ తీసుకొని వచ్చింది. ప్రభుత్వాన్ని ప్రజల దగ్గర తీసుకుపోయినటువంటి సీఎంగా పేరు తెచ్చుకున్నాడు.
రిషి గారు, నాకు చిన్న క్వశ్చన్ మా సోదరుడికి చిన్న ఇది ఒకసారి ఇది మనకి
గ్రామ స్థాయికి తీసుకుపోయినాడు
అడగండి అడగండి. ఒక నిమిషం మోహన్ రెడ్డి
కాదు కాదు
పరిపాలనని.
గారు, నెహ్రూ గారు ఏదో అడుగుతున్నారు మిమ్మల్ని, అడగండి.
వాస్తవ సోదరా, ఇప్పుడు మనం ఇద్దరం కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేసాం,
చెప్పండి అన్న. అన్న చెప్పన్నా. అవును అన్న,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే పనిచేసాం.
అవును.
తెలుగుదేశం పార్టీలో నాయకుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు మన విధానం ఎలా ఉండేది వాస్తవం చెప్పుకుందాం మనం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు మన విధానం ఎలాగుంది?
రైట్, ఇవాళ మీరిద్దరు prime9 వేదికగా వాస్తవాలు ఒక 2 minutes మీ ఇద్దరికి టైం ఇచ్చాను, వాస్తవాలు చెప్పండి మోహన్ రెడ్డి గారు, నెహ్రూ గారు.
ఇప్పుడు ఎన్నిసార్లు మీరు
కంపారిజన్ I want 2 frames.
చెప్పుకోవాలి ఎప్పుడు కూడానండి.
Mohan Reddy గారు, నెహ్రూ గారు
నేనేమంటానంటే అది కాదు, మనం ఒక్కసారి సార్ అదే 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 అడుగుతున్నాను. ఇప్పటికి మా మోహన్ రెడ్డి సోదరుడు ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డిని వెళ్ళి ఫ్రీగా కలిసి మాట్లాడగలిగాడు చెప్పమానండి. మనం బేసికాలకు పోవద్దు, ఎందుకంటే మీది పొలిటికల్ ఫ్యామిలీగా
బేసిక్గా
చెప్పనివ్వండి. కాదు, మీరు ప్రశ్న అడిగారు కదా, చెప్పనివ్వండి ఆయన్ని, మోహన్ రెడ్డి గారిని చెప్పనివ్వండి.
రాయలసీమలో గుర్తింపు పొందినటువంటి ఫ్యామిలీ.
నేను ఈ 5 సంవత్సరాలలో దాదాపు 7-8 సార్లు కలిసినాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసాల్సినటువంటి అవసరం నాకు అంత పెద్ద రాలేదు. ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి ముఖ్యమంత్రి దగ్గరికి కాన్స్టిట్యున్సీ ఇష్యూస్ కాబట్టి కావచ్చు, లేదంటే డెవలప్మెంట్ ఇష్యూలో నేను కలిసే అవసరం ఉన్నది. ఈరోజు ఒక మాజీ ఎమ్మెల్యేగా నాకు కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయడము ఇదంతా ప్రజెంట్ ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఆయన రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఆయన పోతుంటాడు. నాకు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసాల్సిన అవసరం వచ్చే 7-8 సార్లు పోయి కలిసినాను నేను. ఆయనతో కలిసినప్పుడు 10-15 నిమిషాలు మాట్లాడుకొని వచ్చినాం మేము. అంతేగాని అవసరం ఉన్న ఎమ్మెల్యేలు చాలాసార్లు కలుస్తుంటారు,
సో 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 వైసీపీలో జ్యోతుల నెహ్రూ గారు ఇబ్బంది పడ్డారు, మోహన్ రెడ్డి ఇబ్బంది పడలేదు, అంతేనా?
సమర్థించుకోవడం కాదు సోదరా, సమర్థించుకోవడం కాదు.
కన్క్లూజన్ అట్లా చేయొచ్చా?
మనం ప్రజా
ఇబ్బంది పడలేదు, నాకేం ఇబ్బంది లేదు.
రైట్
జీవితంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉంటేనే సమస్యలు మన దగ్గరికి రావు.
అట్లా కాదు,
ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా మనం ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి సమస్యలు మన
లోకల్గా సేమ్ పార్టీ ఎమ్మెల్యే అన్నప్పుడు సార్ ఒక్క నిమిషం
రైట్
దగ్గరికి వస్తాయి.
అన్న
రైట్ రామ్మోహన్ రావు గారు,
ఆ సమస్యలను
అన్న
యా
ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి పరిష్కరించేటటువంటి శక్తి
వినాలన్న, ఒకటి కాన్స్టిట్యున్సీలో same
నెహ్రూ గారు ఒక్క
సామర్థ్యాలు నీకు ఉన్నాయి,
party
నిమిషం, నెహ్రూ గారు 1 మినిట్.
నాకు ఉన్నాయి.
MLA అన్నప్పుడు ఒకటే కాన్స్టిట్యున్సీలో మా పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను పోయి మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి అడిగి డిస్టర్బ్ చేయడము.